Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఇప్పుడు మన ఛానల్లో 508 subscribers అయితే వచ్చారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే మీ సపోర్ట్ని కొనసాగిస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే నా ఛానల్లో వైరల్ అయ్యి 70K దాకా అయితే వచ్చిన ఈ పులిహోర పౌడర్ వీడియో అయితే మాత్రం బాగా ఒక 70K దాకా అయితే షార్ట్ వీడియోకి అయితే వచ్చాయి. ఇందులో కొంతమంది అయితే కొన్ని డౌట్స్ అడిగారు. సో వాటిని క్లారిఫై చేస్తూ ఈ రెసిపీ అయితే చూద్దాము. మీకు ఇక్కడ వచ్చేసి ఈ రెసిపీ కోసం అయితే పులిహోర పౌడర్ పేస్ట్, ఇంకా అలాగే వండుకున్న రైస్, కొన్ని మిరపకాయలు, పీనట్స్, ఇవి రెండు అయితే మాత్రం ఆప్షనల్ అండి. అందులో ఆల్రెడీ ఇది పౌడరు, ఇందులో ఆల్రెడీ పీనట్స్ ఉంటాయి. కానీ మనకి కొంచెం ఎక్కువ పీనట్స్ కావాలి అన్నారు మా పిల్లలు, అందుకోసమని నేను కొంచెం పీనట్స్ అయితే యాడ్ చేశాను. నీకు ఇక్కడ నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అక్క డైరెక్ట్గా కుక్కర్లో వేసేసుకొని వండేయొచ్చా అని అడుగుతున్నారు. అలా వండకూడదండి. అలా వండితే అదైతే సరిగా రాదు, ముద్దు ముద్దుగా అయిపోతుంది. పైగా అందులో పులుపు ఉంటుంది కాబట్టి ఆ రైస్ అనేది కూడా సరిగా కుక్ అవ్వదు. ఇంకో ఇది మిగిలిపోయిన అన్నంలో కూడా కలుపుకోవచ్చా లేదా వేడివేడిగా వండుకున్న అన్నంలోనే కలుపుకోవాలని అడిగారు. ఇంకా అట్లా కూడా వండుకోవచ్చు అండి. మనం ఎప్పుడైనా ఒక్కోసారి నైట్ వండిన అన్నం అయితే అలా మిగిలిపోతుంది కదా, దాన్ని కూడా మార్నింగ్ ఇలా కలుపుకొనేసి కూడా అయితే తినేయచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిరపకాయలు, పీనట్స్ అనేవి రెండు అయితే ఆప్షనల్. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కొంచెం నూనె తీసుకున్నాను. నేనైతే కొంచెం ఎక్కువ రైస్కే చేశాను కాబట్టి కొంచెం నూనె ఎక్కువే తీసుకున్నాను. ఒక 2 స్పూన్ల ఆయిల్కి 2 స్పూన్ల పౌడర్ అయితే ఒక కప్పు రైస్కి అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే రెండింటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మన ఆ ప్యాకెట్లో పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసిన తర్వాత అది కూడా ఒకసారి కొంచెం ఫ్రై అవనిచ్చేసి ఇంకా అన్నం వేసేసి కలుపుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. హాస్టల్లో లేదా ఎక్కడన్నా 1 month కోసం అలా ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇదైతే చాలా అయితే యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులో అయితే కెమికల్స్ అయితే పక్కాగా కలుపుతారండి. ఎందుకంటే స్టోరేజ్ ఉండడం కోసం అయితే కెమికల్స్ అయితే కలుపుతారు కదా. ఇలా కాకుండా మీకు ఓన్లీ పులిహోర పేస్ట్ను కూడా మనం అయితే 6 months అయితే స్టోర్ చేసుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా సూన్లో పోస్ట్ చేస్తాను. అదైతే ఇంకా చాలా ఈజీగా అయితే ఉంటుంది. అది జస్ట్ అన్నంలో కలిపేసేసుకొని తర్వాత అన్నం తాలింపు పెట్టేసుకోవటమే. ఇక్కడ నేను తీసుకున్న అన్నం అయితే కొంచెం చల్లారిపోయింది. సో దాన్ని అయితే నేను కొంచెం ఫ్రై చేయడం, కొంచెం వేడి అవడం కోసం అయితే కొంచెం ఎక్కువసేపు అయితే ఫ్రై చేశాను. ఇంక ఇప్పుడు అది పౌడర్ అయితే యాడ్ చేసాం కదా, అది మొత్తము ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా రైస్ వేసేసి కలిపేసుకోవటమే. ఇంకా వెంటనే అయితే సర్వ్ కూడా చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఏంటంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ ఇష్టం ఉండదు అని అనుకున్నప్పుడు అయితే మనం ఆయిల్ కూడా తగ్గించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పులిహోరకైతే ఆయిలే అందం అని అయితే అంటూ టేస్ట్ అనేది అంటూ ఉంటారు కదా, సో అది ఎవరి ఇష్టం అయితే వాళ్ళదండి. Thanks అండి నాకు ఈ వీడియోకి అయితే 70K views అయితే తీసుకొచ్చినందుకు. నేను ఈ వీడియో కూడా వైరల్ అవ్వాలి, కొంచెం సక్సెస్ అవ్వాలి. నాకు ఒక ఈ షార్ట్ వీడియోకి 49 subscribers అయితే వచ్చారండి. Thanks for your support అండి. ఇలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే ముందుకు తీసుకెళ్తారని అయితే ఆశిస్తున్నాను. Thanks for watching.
చూసారు కదండి ఇక్కడ ఎంత పొడి పొడిగా అయితే వచ్చేసిందో. ఇంకంతే, టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. దాన్ని ఇలా అయితే ట్రై సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ ఏం చెక్ చేస్తున్నానంటే ఆయిల్ ఉందేమో అని చెప్పేసి అయితే చెక్ చేస్తున్నాను. నాకైతే ఎక్కువ ఆయిల్ అని అయితే ఏమనిపించలేదు. చూసారు కదా, ఈ రెసిపీ అయితే సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. Thanks for watching. Bye bye.